ఈ నవమి 9 రకాలైన రంధ్రాలని మన శరీరంలో ఉన్నటువంటి వాటిని శుద్ధి చేస్తుంది. మన శిరసి 9 రంధ్రాలు అపవిత్రంగా ఉండడం వల్లే పుడుతున్నాం, చస్తున్నాం, మళ్ళీ పుడుతున్నాం, మళ్ళీ చస్తున్నాం, అయినా మనకి బుద్ధి రాకుండా ఉంటుంది. ఈ నవరంధ్రాలని శుద్ధి చేయటానికి మహానవమి నాడు అమ్మవారిని పూజించాలి. శరత్కాలంలో ఎప్పుడూ సూర్యోదయానికి ముందు లేచి స్నానం చెయ్యాలి. సంధ్యావందనాదులు చేసుకుని పెద్దల్ని ప్రార్థించుకుని గణపతిని పూజించి లలితా సహస్రనామముతో కుంకుమార్చన చేయటం చాలా మంచిది. లలితా సహస్రనామం బ్రహ్మాండ పురాణం అనే పురాణంలో ఉంటుంది. నిజానికి బ్రహ్మాండ పురాణంలో లలితా సహస్రనామం ఉండడం కాదు, లలితా సహస్రనామంలోనే బ్రహ్మాండాలు ఉన్నాయి. అనేక కోటి బ్రహ్మాండాలు అందులో ఉన్నాయి. అందుకే చాలా గొప్పది. లలితా సహస్రనామ పారాయణం అయ్యాక కుంకుమ పూజ చేశాక ఆ స్తోత్రంతో ఇప్పుడు త్రిశతితో కూడా కుంకుమ పూజ చేయండి. అనంతరం ఖడ్గమాల స్తోత్ర పారాయణము లేదా ఆ స్తోత్రం చదువుతూ కుంకుమ పూజ చేయండి. కుంకుమ పూజే కాదు, ఖడ్గమాల చదువుతూ పువ్వులతో పూజ చేస్తే చాలా మంచిది. అందులో 9 పువ్వులు చెప్పారు. గానుగ పూలు, నిజానికి అశోక పుష్పాలు, ఇప్పుడు కరవీర పుష్పాలు అంటే గన్నేరు పువ్వులు, సంపంగి పువ్వులు, ఎర్ర మందారాలు, మల్లెలు, తామర పువ్వులు, చామంతి పువ్వులు, దానిమ్మ పువ్వులు అంటే కూడా అమ్మవారికి చాలా ఇష్టంట. అందుకని దానిమ్మ పువ్వులతో కూడా పూజ చేయమని దేవీ భాగవతం తృతీయ స్కంధంలో చిట్ట చివరు ఉంటుందండి వర్ణనలో. ఈ 9 రకాల పువ్వులు ఇంకేమైనా దొరికితే సువాసనతో కూడిన పువ్వులతో ఖడ్గమాల చదువుతూ అమ్మని పూజించాలి. ఇవన్నీ మీరు చదవలేరు అనుకుందాం ఒకవేళ ఎవరైనా, పాపం అందరికీ చదవాలని ఆసక్తి ఉన్నా విద్య రాకపోవచ్చు. అటువంటి వారు వింటూ చెయ్యొచ్చు. ప్రతిరోజు ఈ శ్రీచక్రానికో లేకపోతే అమ్మవారి చిన్న రూపానికో లేక పెద్ద విగ్రహానికో అర్చన చెయ్యాలి. తేనెతోటి, పంచదారతోటి, పాలతోటి అభిషేకించి తర్వాత మంచినీళ్ళతో అభిషేకించి అనంతరం పేలాలతో పూజ చెయ్యాలి. ఇవాళ ప్రత్యేకత గుర్తుపెట్టుకోండి, మహానవమి నాడు పేలాలతో అభిషేకం చేసి ఆ పేలాలు పక్కకి తీసి ఈ అభిషేకానికి వాడని పేలాలు ఉంటాయి కదా, వాటిని నివేదన చేసి తాము ప్రసాదంగా తిని ఇతరులకు పెడితే అతి భయంకర శత్రువులు కూడా క్షణాల్లో నాశనం అయిపోతారు, ఘోర దుఃఖాలు తొలగిపోతాయి, అనుకున్న కార్యక్రమం దిగ్విజయం అవుతుంది. అందుకే మహానవమి నాడు పేలాలు నైవేద్యం పెట్టేవారు, పేలాలతో అమ్మవారికి అభిషేకం చేసేవారు. పేలాలంటే ధాన్యంతో తయారు చేసినటువంటి పేలాలైతే శ్రేష్టం. ఇప్పుడు ఈ మధ్యకాలంలో పాప్కార్న్ అనే పేరుతోటి జొన్నల నుంచి తయారు చేసినవి తింటున్నారే, వాటిని మాత్రం వాడకూడదు. ధాన్యముతో తయారు చేసినటువంటి పేలాలు అలా రెండు చేతులతో అభిషేకంగా చేసి ఆ పేలాలలో అభిషేకం చేసిన పేలాలు కాకుండా కాస్త విడిగా ఉన్న పేలాలు నివేదన చేసి అవి ప్రసాదంగా తినండి, ఇతరులకు పెట్టండి. నైవేద్యాలు ఏమేమి పెట్టాలి? పాయసము, దధ్యన్నము, గుడాన్నము, పులిహోర, ఈ 4 అన్నములలో మన శక్తిని బట్టి ఎంతో కొంత పెట్టండి. తప్పనిసరిగా మాత్రం గుడాన్నం ఉండాలట. గుడాన్నం అంటే బెల్లముతో వండిన అన్నం. ఇవన్నీ అయ్యాక సువాసిని పూజ తప్పక చెయ్యాలి. ఓపిక లేకపోతే ఒక్కడికి చెయ్యండి, ఓపిక ఉంటే ఒకళ్ళు కాక తర్వాత 3 అనమాట. నెక్స్ట్ మళ్ళీ 5 సంఖ్య, 2 4 ఆ సంఖ్యలో అర్చన చేయకూడదు. వాళ్ళని కుర్చీలు వేసి కూర్చోబెట్టి కాళ్ళకి పసుపులు పూసి ముఖానికి అంత కుంకుమ పెట్టి నెత్తి మీద పువ్వులు వేసి కాళ్ళ మీద పువ్వులు వేసి వాళ్ళనే అమ్మవారి కింద భావించాలి. అనంతరం వాళ్ళు కట్టుకునే బట్టలు మంచి మంచి చీరలు ఇవ్వాలి. మాంధాత కాలం నాటి చీరలు పట్టుకొచ్చి పాత గుడ్డలు ఇవ్వడం కానీ, చిరిగిపోయే చీరలు కానీ, ముతక బట్టలు కానీ ఇవ్వకుండా కొంచెం మంచి బట్టలు ఇవ్వాలి. ఎందుకంటే చేతులకి గాజులు అవి ఇవ్వాలి, పోకెట్టు గుడ్డలు మొదలైనవి వెయ్యాలి. కుమారీ పూజ కూడా చాలా మంచిది. మహానవమి నాడు 9 ఏళ్లు నిండాలి, 10 ఏళ్ల లోపు ఉండాలి. అటువంటి పాపని కూర్చోబెట్టి వాళ్ళని కూడా అమ్మవారి కింద భావించి భక్తితో పూజించాలి. ఎంత పుణ్యం అండి కుమారీ పూజ వల్ల లాభం. బాలాదేవి రూపాలు వాళ్ళంతా, ఆ బాలలంతా ఎప్పుడు బాలా పూజకి 11 నిండకుండా ఉండాలి, ఆ లోపు వాళ్ళని చెయ్యాలి. ఈరోజు మహానవమి నాడు సాయం సంధ్యా సమయంలో మళ్ళీ అమ్మవారిని యథాశక్తిగా అర్చన చెయ్యాలి. దుర్గా సూక్తం, శ్రీ సూక్తం అంటే అమ్మవారికి చాలా ఇష్టం. ఈ రెండు సూక్తములు వింటూ కుంకుమ పూజ చేయడం మంచిది. ఏమీ చేతకాకపోతే ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః ఈ ఒక్క మంత్రం అనుకోండి. నవార్ణ మంత్రం అని ఒక మంత్రం ఉన్నది. ఆ మంత్రాన్ని గురువుల ద్వారా ఉపదేశం పొంది అష్టమి, నవమి, దశమి తిథులలో జపం చేస్తే ఆ రోజుల్లో చేసే జపం ఒకసారి చేస్తే అది 1000 జపంతో సమానం అవుతుంది. 27 ఒత్తులు లేక 9 ఒత్తులు వేసిన ఒత్తులతో ఉన్న హారతిని అమ్మవారికి ఇమ్మన్నారు మహానవమి నాడు. కర్పూర హారతే కాక ఒత్తుల హారతిని కూడా, దీపహారతిని కూడా వాళ్ళ దీపం కింద అలా వెలిగించి ఆ ఒత్తులతో ఉన్నటువంటి హారతిని అమ్మవారికి చూపిస్తే అమ్మవారు మురిసిపోతుంది. అమ్మవారికి నృత్యము, గీతము, సంగీతము, వాద్యము ఇవన్నీ చాలా ఇష్టం. ఇవన్నీ అయ్యాక ఆ రాత్రికి కూడా నియమబద్ధంగా శరీరం సహకరిస్తే నేల మీదే చాప వేసుకు పడుకోండి. శరీరం సహకరించకపోతే మంచం మీద కొత్త దుప్పటి వేసుకు పడుకోవాలి. రోజు పడుకునే దుప్పటి కాకుండా నూతన వస్త్రం వేసుకుని పడుకోవాలి. బ్రహ్మచర్య దీక్ష పాటించాలి. మహానవమి నాడు తప్పక వినవలసిన దివ్య కథ శుంభనిశుంభుల కథ, మహిషాసురమర్దన కథ. వీటిలో ఏది విన్నా రెండు వింటే మరీ మంచిది.